అందరికీ నమస్కారం అండి. నాకు ఈరోజు ఒక అతను ఏదో పని చేయడం కోసం అని పిలిచాను నేను. వచ్చాడు. అప్పుడప్పుడు మాకు ఏమన్నా చిన్న చిన్న పనులు ఉంటే చేసి పెడతాడు. పిలిచాను. పిలిస్తే వచ్చాడు. లేటుగా వచ్చాడు. ఏమ్మా లేటుగా వచ్చావు అనేసి అంటే, ఏమండి ఇంట్లో పరిస్థితులు బాగోవండి నాకు. అతను బాగా డల్లుగా ఉంటాడు. ఎప్పుడు చూసినా పాపం చిరిగిపోయి మాసిపోయిన బట్టలతోటి అది ఉంటాడు. అంటే భార్య లేదనుకుంటండి, లేనట్టే లెక్క. కొడుకు కోడలు తను ఉంటారనమాట. కానీ కొడుకు శుద్ధపప్పులాగా ఉంటాడంట. కోడలు ఏం చేస్తే అదే చెల్లుబడి ఆ ఇంట్లో. అమ్మాయి ఇతర వాళ్ళతోటి కాంట్రాక్టులు పెట్టుకుని ఎక్కువ ఫ్రెండ్ సర్కిల్లో తిరగటం, లేకపోతే వాళ్ళు రావటం ఇంటికి అవి ఉంటాయి. పెద్ద అతను కదండి, కొంచెం చేదత్తంగా ఎవరమ్మా వాళ్ళు ఏంటమ్మా అని అడిగితే కొడతాం తిడతాం ఇలాంటివి చేయటం చేస్తున్నారంట. అతను భోజనం కూడా చేయకుండానండి వచ్చేసాడు. ఏంటండి అని అడిగితే, భోజనం చేశారా అంటే చేసానమ్మా చేసానమ్మా అన్నారు. చేసినట్టు లేరు మీరు, డల్గా ఉందండి మొహం అదిని, తిన్నారో లేదో అని కొంచెం అన్నం పెట్టి కూర్చోబెట్టి, ఏంటండి ఎలా ఉంటున్నారు, ఎప్పుడు చూసినా నేను గమనిస్తున్నాను, ఏమన్నా ప్రాబ్లం అండి, ఏమన్నా ఒంట్లో బాగాలేదా, పోనీ ఏ హాస్పిటల్ కన్నా వెళ్తారా, నాకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా చెప్పనా అని అడిగాను నేను. బోరుమని ఏడ్చాడు అతను. ఎంత బాధ ఉందోనండి. ఆడదలేని జీవితం అలా ఉంటుందన్నమాట. కొడుకు కోళ్ళ మీద ఆధారపడి మగోడు బతకలేడండి, కష్టం. అదే ఆడదనుకోండి బతకగలుగుతుంది, మగోడంటే బతకలేడండి. ఆ బట్ట ఉతికేవాళ్ళు లేరు, చేయట్లేదు కోళ్ళు. ఆ అమ్మాయిని అదుపు చేసే పరిస్థితి కొడుకు లేదు. అలానే ఎలా వెళ్ళిపోయినా ఇంకేం పట్టించుకోడంట అతను. ఇతను ఏంటంటే పెద్ద వయసు, కొంచెం చేదత్వం, సాంప్రదాయ గల కుటుంబం, ఇవన్నీ పట్టుకుని మానసిక డిప్రెషన్లో ఉన్నట్టు ఉన్నాడనమాట అతను. ఇలా పట్టుకెళ్ళి హోటల్కి వెళ్ళి తిని వచ్చి పని చేస్తున్నాడంట అక్కడక్కడ. ఇలా ఉందండి వరుస. ఎంత దారుణం అంటే తన తల్లిదండ్రులు ఎంతో, అత్తమామలు కూడా అంతే. అత్తగారు ఎలాగా లేదు, మామగారికైనా కొంచెం అన్నం పెడితే ఏం సొమ్ము పోయింది, వాళ్ళ బట్టలు ఉతుక్కునేటప్పుడు ఆ బట్టలు ఒక జత బట్టలు ఉతికి పెట్టవచ్చు కదా. అలాగే ఉన్నాడు అతను. మగోడండి చాలా డల్ అయిపోతాడండి భార్య లేకపోతే. భార్య ఉన్నప్పుడు ఎంత వీళ్ళ లెవెల్గా ఉంటారో, ఎంత కెపాసిటీగా మాట్లాడి ఎంత స్ట్రాంగ్గా ఉంటారో, ఒక్కసారి భార్య లేకపోయేటోడికి కుంగిపోయినట్టు అయిపోతారు. ఇంటిల్లాలు లేని ఇల్లు ఇల్లే కాదండి, వల్లకాడు అనేది మా అమ్మమ్మ. అలాగా కోడలు వచ్చినానండి ఇంట్లో ఆ పెద్దరకం ఉన్న ఆడోళ్ళు లేకపోతే ఆ పెద్దోళ్ళు బతకలేరు. ఇప్పుడు ఆయన పరిస్థితి నేను చచ్చిపోయినా వదిలిపోయినమ్మా అనేసి బాధపడ్డాడు. నాకు చాలా బాధ అనిపించింది. అప్పుడు కొంచెం మళ్ళీ ఇంకో చోటకు పంపించాను, మా ఇంకొక ఇంటి దగ్గరికి. ఆ పనికి వెళ్తాకి కొంచెం టీ పెట్టి ఒక ప్లాస్కోలో పోసి పట్టుకెళ్ళి అక్కడ తాగండి పని చేసేటప్పుడు అని పోసి ఇచ్చాను. దండం పెట్టుకుంటే వెళ్ళాడండి పాపం అతను. ఎవరైనా ఇంత పెడితే బాగుండని అనిపిస్తుంది ఆ వయసులో. ఏం మరి ఏం పుణ్యం కట్టుకుంటారు, వీళ్ళకి ఏ పరిస్థితులు వస్తాయి రేపొద్దున్న అర్థం కాదు.